హాయ్ అండి, ఈరోజు చికెన్ కర్రీ చేసుకుందాం చాలా సింపుల్గా. ఇప్పుడు ముందుగా 1 కేజీ చికెన్ని తీసి కడిగి పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత అందులో సరిపడగా సాల్ట్, గరం మసాలా, ధనియాల పొడి, నెక్స్ట్ కారం పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం చిటికెడు పసుపు, జీలకర్ర పొడి వేసి ఇది ముక్కకి ప్రతి ముక్కకి పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఒక గంట సేపు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మసాలాలు ప్రిపేర్ చేసుకుందామండి. ఆయిల్లో ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకున్నాను. ఇవి గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని బాగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక మిక్సీ గిన్నెలో వేసుకొని ఆ మిక్సీలో ఒక 10 జీడిపప్పులు, ఒక 10 బాదం పప్పులు వేసుకొని అందులో పుచ్చకాయ గింజలు వేసి ఇది మెత్తగా ఫైన్గా పేస్ట్ చేసుకుందాం. పేస్ట్ చేసేసుకున్న తర్వాత ఇది కూడా పక్కన పెట్టుకొని ఓ 2 టమాటాలు కోసుకొని ఇది కూడా మెత్తగా పేస్ట్ చేసుకుందాం. పేస్ట్ చేసేసుకున్న తర్వాత గంట ఆగిన తర్వాత కూరని ఆయిల్లో వేసి చికెన్ని బాగా ఫ్రై చేసుకుందాం. ఆయిల్లో ఇట్లా ఫ్రై చేసుకొని ఇప్పుడు మూత పెట్టుకుందాం. కొంచెం సేపు అయిన తర్వాత మూత తీసి పచ్చిమిర్చి వేసుకుందాం. ఒక 6-7 పచ్చిమిరపకాయల దాకా కట్ చేసి వేసుకొని మూత పెట్టుకుందాం. ఇప్పుడు మళ్ళీ మూత తీసి కర్రీని కలుపుకుందాం. ఒకసారి ఇట్లా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇట్లా మూత పెట్టుకున్న తర్వాత మళ్ళీ మూత తీసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అట్లా ఆయిల్లోనే వేగనివ్వాలి కర్రీని మొత్తం. అలా వేగిపోయిన తర్వాత ఇది ఆల్మోస్ట్ 60% కుక్ అయిపోవాలండి కర్రీ. చూసారు ఎలా గ్రేవీ వచ్చిందో. వచ్చిన తర్వాత ఇప్పుడు ఇలా కలుపుతూనే ఉండాలి. బాగా కలిపిన తర్వాత మూత పెట్టుకొని ఉడకనివ్వాలి. కొంచెం మళ్ళీ మూత తీసి ఇప్పుడు టమాటా ప్యూరీ వేసుకుందాం. ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటాలు, ఆ పేస్ట్ వేసుకుందాం. ఇది వేసుకున్న తర్వాత ఇది కూడా కొద్దిసేపు ఉడకనిచ్చి వేసిన తర్వాత ఇది కూడా కొంచెం కుక్ అయిపోవాలి. టమాటా గ్రేవీ మొత్తం ముక్కకి పట్టాలి. పట్టిన తర్వాత మనం ఇందాక చేసుకున్నాం కదా పేస్ట్, ఈ పేస్ట్ కూడా వేసేసుకుందాం. ఆ మిక్సీ గిన్నెలో కొన్ని గ్లాసు నీళ్ళు వేసుకొని ఆ నీళ్ళు పోసుకుందాం. ఈ నీరు ఇంకేదాకా కర్రీని ఉడికించుకోవాలి. బాగా ఆయిల్ తేలేదాకా ఉడికించుకోవాలండి కర్రీని. ఇప్పుడు మూత పెట్టుకుందాం. మూత పెట్టుకున్న తర్వాత మళ్ళీ తీసి, మొదటిసారి మా ఛానల్ కానీ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు పుదీనా కొత్తిమీర కూడా కట్ చేసి వేసుకుందాం. వేసుకొని ఇప్పుడు బాగా కలుపుకోవాలి కర్రీని. ఇది బాగా దగ్గర పడేదాకా ఉడికించుకొని ఆయిల్ తేలేదాకా మరొకసారి మూత పెట్టుకుందాం. మూత పెట్టుకొని కర్రీ చూడండి, ఆయిల్ బాగా తేలింది. కర్రీ రెడీ అయిపోయిందండి. ఎంతో రుచిగా ఉంటుంది చికెన్ కర్రీ. ఇలా చేసి చూసుకోండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ఓకే, మా ఛానల్లో కొత్త కొత్త రెసిపీస్ చేస్తూ పెడుతూ ఉంటాను, చూస్తూ ఉండండి. మా ఛానల్ పేరు Hyma food and agri garden vlogs. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.